హలో అండి, అందరు నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు మనకైతే 26వ తారీఖు పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు ఇన్ని జిల్లాల వారికి మరియు 2 గంటల సమయంకి మరియు ఈ పింఛన్ డబ్బులు అనేది పింఛన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే పడినట్టు మెసేజ్లు అయితే రావడం అయితే జరిగింది. సో మన సబ్స్క్రైబర్ మనలో ఒక సబ్స్క్రైబర్ అనేది కామెంట్ చేయడం అయితే జరిగింది. సో పింఛన్ అనేది మాకు ఇన్ని డబ్బులు అనేవి పడ్డాయి, ఈ ఎన్ని పడ్డాయి మరియు కొత్త పింఛన్ డబ్బులు అనేది పడ్డాయా లేకపోతే పాత పింఛన్ని ఏదైతే ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చిన ఆ పింఛన్ పడ్డాయా, కొత్త పింఛన్ని మనకి ఎప్పటి నుంచి పడుతున్నాయో, ఈ రోజు నుంచి పడ్డాయా కొత్త పింఛన్లు. సో అలాగే ఈరోజు ఎన్ని జిల్లాల వారికి మొత్తంగా పింఛన్ డబ్బులు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే అకౌంట్లో వారికి జమ చేసిందో ప్రతి వివరాలు అనేది వీటిలో అయితే తెలుసుకుందాం. సో తెలంగాణలో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్నప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కొత్త పింఛన్లు అనేది ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి పింఛన్లు అనేది పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో బ్యాంక్ అకౌంట్లోనైతే పడడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్లు ఈరోజు పడ్డాయా లేదంటే పాత పింఛన్లు పడ్డాయా, ఈరోజు మొత్తంగా ఎన్ని జిల్లాల వారి ఖాతాల్లో ఈ పింఛన్ డబ్బులు అనేది జమ అయినాయి, సో మరియు మిగతా వారికి పింఛన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ అవుతాయి, రేపటి నుంచా లేదంటే ఈ రోజు నుంచా లేకపోతే అవతల ఎల్లుండి నుంచా, ఎప్పటి నుంచి పింఛన్ డబ్బులు మిగిలిన జిల్లాల వారికి జమ అవుతాయో, కొత్త పింఛన్లు జమ కాబోతున్నాయో లేదా పాత పింఛన్లు జమ కాబోతున్నాయో ప్రతి అప్డేట్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీరైతే చాలా వరకు అయితే మిస్ అవుతారు. సో పింఛన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా, ఎటువంటి కీలకమైన పెన్షన్ తీసుకోవాలంటే ఎటువంటి అప్డేట్స్ ఉండాలనేది ప్రభుత్వం అయితే చెప్పింది. ఏం అప్డేట్ చేసుకోవాలి లేదంటే ప్రతి అప్డేట్ మనమైతే ఎలా అందియాలనే దానిపై మనమైతే వీడియోలను అయితే డైలీ డైలీ వీడియోలు అయితే అందిస్తాం. ఖచ్చితంగా దీనికోసం మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కీలక అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకైతే మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు రైతు భరోసా మరియు పింఛన్ తీసుకునే వారికి పింఛన్లు అనేది ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈరోజు మనకైతే 11 గంటల సమయం నుంచి రైతన్నల ఖాతాలో మనకైతే రైతు భరోసా మరియు పింఛన్ ఖాతాలో కొత్త పింఛన్లు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు 6,000 మరియు ఒంటరి మహిళలకు 4,000, వృద్ధులకు 4,000, మహిళలకు 2,500 రూపాయలు ఈ పింఛన్ ఎవరైతే తీసుకోబోతున్నారో ఈ రోజు నుంచి నల్గొండ, కరీంనగర్ మరియు సిద్దిపేట, మెదక్ మరియు కామారెడ్డి మరియు ఇతర సిరిసిల్ల, ఆదిలాబాద్ మరియు ఇటువంటి కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లోనైతే ఈ పింఛన్ డబ్బులు ఈరోజు జిల్లాలో ఇటువంటి జిల్లాలో మనకైతే వికలాంగులకు 6,000 రూపాయలు, మహిళలకు, వృద్ధులకు 4000 రూపాయలు అనేది ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేస్తున్నట్టు ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. సో ఇంతమంది న్యూస్ ప్రకారం మనకైతే ఇంతమంది ఖాతాల్లోనైతే ఇన్ని జిల్లాల వారి ఖాతాలో కొత్త పింఛన్ అనేది జమ చేయడం అయితే జరిగింది. సో మిగిలిన వారికి మనకైతే రేపటి నుంచి ఈ పింఛన్ డబ్బులను అనేది జమ చేస్తున్నామని అయితే మనమైతే ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఈ రోజు నుంచి కొత్త పింఛన్లు చాలు చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఈ రోజు నుంచి పింఛన్ అనేది స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి లైన్గా మనకైతే లైన్లో 5 రోజులు ఈ పింఛన్లు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కొత్త పింఛన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో, మనకైతే ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో సో వారికి కూడా పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనం ఇక్కడ చూసినట్టయితే పింఛన్లకు సంబంధించిన కీలక అప్డేట్ ఇక్కడ చూస్తున్నట్టయితే మనకైతే ప్రభుత్వం రైతులకు హెచ్చరిక మరియు సంచలనం వారి పింఛన్లు వెనక్కి తీసుకుంటున్నామని అయితే చెప్పడం అయితే జరిగిన విషయం మనకైతే ఇంతకుముందు తెలిసిందే. సో పింఛన్లు అనేది వెనక్కి తీసుకోవడానికైతే ప్రభుత్వం అయితే ఆలోచన చేసిన విషయం అందరికీ మీకు తెలిసిందే. సో ఆ పింఛన్లు మనకైతే రికవరీ చేయమని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకైతే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో కానీ మళ్ళీ పింఛన్లు అనేది మళ్ళీ రికవరీ చేస్తున్నాం అనేది ప్రభుత్వం నుంచి స్పష్టతనైతే వచ్చింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి సీతక్క అందరు కలుపుకొని మనకైతే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పింఛన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే ఎవరైతే కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ ఎవరైతే రిటైర్ అయి ఉన్న ఉద్యోగులు ఉన్నారో సో వారి ట్రెజరీలో ఉన్న డబ్బులు అనేది వెనక్కి తీసుకోవాలనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎలాంటి వారి పింఛన్ అనేది వెనక్కి తీసుకుంటారో అనే దానిపై మనం ఇక్కడ చూసినట్టయితే ఎవరైతే డబ్బులు పింఛన్లు తీసుకుంటున్నారో మరియు ఆసరా పింఛన్ మరియు చేయూత పింఛన్లు రెండు పింఛన్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకొని రెండు పింఛన్లు తీసుకుంటున్నారో కంటిన్యూగా, సో అటువంటి వారి పింఛన్లు అనేది కట్ చేస్తున్నామని, ఆ పింఛన్లు అనేది వెనక్కి తీసుకుంటున్నామని అయితే ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అధికారులకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే పింఛన్ అయితే ఎవరైతే ఆసరా మరియు ఆసరా పింఛన్ అనేది చేయూత పింఛన్గా మార్చి తెలంగాణలోని అందరికీ ఆసరా పింఛన్ పేరు మీద తీసుకున్న పింఛన్ అనేది తీసివేసి వారికి చేయూత పింఛన్గా మార్చి వాళ్ళకి చేయూత పింఛన్లు అనేది ఇవ్వడానికైతే ముందు చూపుగా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంటున్నాయని అయితే తెలుసుకోవచ్చు. సో అలాగే మనమైతే రైతులకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు కూడా ఈ రోజు నుంచి రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క. ఎవరైతే రైతు భరోసాకు సంబంధించిన దరఖాస్తులు కొత్తగా చేసుకున్నారో సో వారిని కలుపుకొని పాత వారిని కలుపుకొని ఏదైతే రైతు బంధు ఉందో దాని పేరుని మార్చి రైతు భరోసా కింద 7,500 రూపాయలు రైతన్నల ఖాతాల్లో ఎకరం నుంచి ఒకటో ఎకరం నుంచి 5 ఎకరాలు ఎవరైతే రైతన్నలకు ఉన్నదో సో ఇటువంటి వారి ఖాతాల్లో రైతన్న ఖాతాల్లో రైతు భరోసా 7,500 రూపాయలు జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజుకి మనకైతే ఇప్పటి వరకు జమ అయిన డబ్బులు ఏంటంటే మనకైతే కొన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. సో ఎన్ని జిల్లాల వారికి ఇంకా డబ్బులు అనేది పడలేదు మనకైతే కిందనైతే కామెంట్ చేయండి. సో అలాగే పడని వారికి రైతు భరోసా డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది అంటే మనమైతే ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన లేట్ అనేది కొంతమందికి అయితే జరుగుతుంది. ఎందుకంటే పేర్లు అనేది మిస్టేక్ ఉండడం వల్ల ఈ రైతు భరోసా డబ్బులు కొంచెం లేట్ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ పంపిస్తాం ఖచ్చితంగా, కానీ కొంచెం లేట్ అవుతుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణలో ఉన్న మనకైతే అన్ని జిల్లాల వారికి రైతు భరోసా పంపిణీ పథకంలో మనకైతే 15 రోజుల టైం అయితే తీసుకుంటున్నానని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొదటిగా ఒకటో ఎకరం నుంచి 5 ఎకరాల లోపు ఫస్ట్ మొదటిగా 1, 2, 3, 4, 5. సో ఇన్ని ఎకరాల వారికి 7,500 రూపాయలు ఎకరం చొప్పున డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నాం. మొత్తంగా 35,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో 37,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నామని అయితే ప్రభుత్వం అయితే ప్రకటనలో తెలిపింది. సో అలాగే మనకైతే ఈ రోజు నుంచి రైతు భరోసా సంబంధించిన 7,500 రూపాయలు, పింఛన్లకు సంబంధించిన 6,000 మరియు 4,000 మరియు 2,500 కూడా వీరి ఖాతాలో జమ చేస్తున్నట్టు ఈరోజు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈరోజు చాలామంది పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో కూడా డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. సో మొత్తంగా మనకైతే రానున్న 15 రోజులలో రైతు భరోసా డబ్బులు పంపుతారు. సో అలాగే మనకైతే రానున్న 5 రోజులలో మొత్తంగా పింఛన్ ఎవరైతే తీసుకోబోతున్నారో సో పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో మారున్న రానున్న 4-5 వారాల్లో 4-5 రోజుల్లో ఈ పింఛన్ డబ్బులు కూడా ఈ పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో మనకి పింఛన్లకు సంబంధించిన దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ అందిస్తాం. ఎటువంటి అప్డేట్ అనేది మీ పింఛన్ డబ్బులు నేరుగా ఖాతాలోకి పడాలంటే ఎటువంటి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అప్డేట్ లేకపోతే ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని మీరైతే ఉండాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇటువంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే చేసుకొని మీరైతే ఈ పింఛన్లకు సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీరైతే తీసుకోవడానికైతే అర్హులైనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన లైక్ బటన్ ఒత్తి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.